హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతానికి స్పెషల్గా చేసుకునే ఒక ఆరు రకాల prasadam రెసిపీస్ చూద్దామండి. వీటిలో మీకు నచ్చినవి చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టండి. లేదు అంటే ఈ ఆరు రకాల prasadam రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి లేట్ చేయకుండా వీటిని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మొదటి ప్రసాదంగా చక్కెర పొంగల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక పావు కప్పు వరకు పెసరపప్పుని వేసుకోవాలి. పెసరపప్పు వేసాక దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేగనివ్వాలి. దీన్ని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, అలా అయితేనే చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, చక్కగా వేగాయి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఒక ముప్పావు కప్పు వరకు బియ్యం వేసుకోవాలి. అలాగే మనం వేయించుకున్న పెసరపప్పును కూడా వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత దీన్ని కుక్కర్లోకి వేసుకోవాలి. మొత్తం మనం ఒక కప్పు వరకు తీసుకున్నానండి బియ్యం పెసరపప్పు కలిపి. ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్ళను వేసుకోవాలి. వేసుకున్నాక స్టవ్ మీద పెట్టి దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేస్తే పొడి పొడిగా వస్తుందండి రైస్ అనేది. మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ రానివ్వాలండి. మూడు విజిల్స్ వచ్చాక దీనిలోకి కుక్కర్ గాలి మొత్తం బయటికి పోయాక మూత తీసి చూసుకోవాలి. చూసారు కదా, రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికింది. రైస్ని ఒకసారి చేతితో నలిపి చూస్తే ఇలా మెత్తగా ఉండాలండి. ఇలా ఉడికితే సరిపోతుంది. దీనిలోకి ఒక అరకప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. దీనిలో కొంచెం పంచదార క్వాంటిటీ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఈ రెండు వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడకనివ్వాలండి. బెల్లం పంచదార వేసాం కాబట్టి ఇలా పలుచగా అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఇలా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా మిక్స్ చేస్తూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుందండి. ఇలా కొంచెం దగ్గర పడ్డాక దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. నెయ్యి ఎక్కువగానే పడుతుందండి. నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది చక్కెర పొంగల్లో. దీన్ని కొంచెం స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యి వేడయ్యాక ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు ఇవే కాదండి, మీకు నచ్చినన్ని వేసుకోండి. తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇవి లైట్గా వేగాక దీనిలో కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా దోరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత వీటిని మనం ముందుగా స్టవ్ మీద పెట్టుకున్న చక్కెర పొంగల్లోకి కలుపుకోవాలి. వేసుకున్నాక దీనిలోకి కొద్దిగా రెండు మూడు యాలకులను దంచుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, చక్కగా దగ్గర పడింది. మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను నేను ఇక్కడ.
నెయ్యి వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి అంతా కూడా బాగా కలిసిపోయాక దీనిలోకి ఫైనల్గా ఒక చిటికెడు వరకు పచ్చకర్పూరం వేసుకోవాలి. పచ్చకర్పూరం వేయటం వల్ల మనకి గుళ్ళో పెట్టే చక్కెర పొంగల్ రుచి వస్తుందండి. ఇలా అంతా కూడా బాగా కలుపుకొని దగ్గర పడింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారాక మనకి పొడి పొడిలాడుతూ ఉంటుందండి చక్కెర పొంగల్ అనేది. ఇక్కడ మీకు చల్లారాక సర్వ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక గిన్నెలోకి పెట్టుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టండి.
రెండో ప్రసాదంగా పరమాన్నాన్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి.
నేను ఇక్కడ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి, అందువల్ల ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకున్నాను. ఇలా బియ్యం మూడు గ్లాసులు వేసుకోవాలి. మూడు గ్లాసుల బియ్యానికి నేను ఇక్కడ ఒక అర గ్లాసు వరకు సగ్గు బియ్యాన్ని వేస్తున్నాను. సగ్గుబియ్యం మీరు ఎక్కువ అనుకుంటే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు, వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు పచ్చనిపప్పు కూడా వేసుకొని వాటర్ వేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడగాలి. చక్కగా రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత మనం దీనిలోకి కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు నాననివ్వాలండి. బియ్యం చక్కగా నానితే పాయసం తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆరు గ్లాసుల వరకు పాలను వేసుకోవాలి. నేను ఇక్కడ బాగా చిక్కటి పాలు, గేదె పాలు తీసుకుంటున్నాను. ఆరు గ్లాసుల పాలకి ఇక్కడ నేను ఒక ఫోర్ టు ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ని తీసుకోవాలి. చిక్కటి పాలు తీసుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం వాటర్ ఎక్కువగానే వేసాను. మీరు కావాలంటే ప్యాకెట్ మిల్క్ తీసుకుంటున్నట్లయితే తగ్గించి వేసుకోవచ్చు వాటర్. ఇలా పొంగు వచ్చాక మూత తీసి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం వేసుకున్నాక చక్కగా కలుపుతూ బియ్యాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడకనివ్వాలి. మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. చక్కగా దగ్గర పడేంత వరకు కూడా బాగా ఉడకనివ్వాలి. చక్కగా అన్నం పొలుకు అనేది లేకుండా మెత్తగా ఉడకాలి. మీరు తీసుకునే బియ్యాన్ని బట్టి పాలని యాడ్ చేసుకోవాలండి, అప్పుడైతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను వచ్చేసి మూడు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను కదా, అందుకని చెప్పి ఒక ఆరు గ్లాసుల వరకు చిక్కటి పాలు, అలాగే ఒక ఐదు గ్లాసుల వరకు నీళ్ళని తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉన్నప్పుడే మరొక పక్క స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని జీడిపప్పు అలాగే కిస్మిస్ని వేయించుకోవాలి. ఇవి ఇన్ననేం లేదండి, మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఈ జీడిపప్పు అలాగే కిస్మిస్ వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకో. ఇక్కడ పాయసం కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీనిలోకి బెల్లాన్ని కరిగించి వేసుకోవాలండి. డైరెక్ట్గా వేస్తే పాలు అనేది ఇరిగిపోతాయి, అలాగే బెల్లంలో కూడా మనకి నలకలు ఉంటాయి. కాబట్టి దీనిలోకి మూడు గ్లాసుల వరకు నేను ఇక్కడ తురిమిన బెల్లం వేసుకున్నాను. ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. మీరు కావాలంటే స్వీట్ ఇష్టంగా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొక అర గ్లాస్ వరకు తురిమిన బెల్లం వేసుకోవచ్చు. చక్కగా ఇలా బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది, పాకం ఏం అవసరం లేదు. పూర్తిగా బెల్లం కరిగాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి అన్నం కూడా చక్కగా పొలుకు లేకుండా చక్కగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ బెల్లం పాకాన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి.
మనకి బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే బయటకు వచ్చేస్తాయి ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల. చక్కగా ఫిల్టర్ చేసుకున్నాక దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు కూడా యాడ్ చేసుకొని మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని ఒకసారి చక్కగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిసాక దీనిలో ఒక్కొక్క రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి వేయటం వల్ల పరమాన్నం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మంచిగా వేసుకున్నాక ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టండి.
మూడో ప్రసాదంగా ఆవు పెట్టిన prasadam పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. గుడిలో ప్రసాదంలాగా చాలా బాగుంటుంది.
ఇక్కడ నేను ముందుగానే అన్నాన్ని ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా చూసారు కదా, పొడి పొడిగా ఉడికించి తీసుకోవాలి. ఇక్కడ పావు కేజీ బియ్యాన్ని తీసి అలా అన్నాన్ని ఉడికించి తీసుకున్నాను. ఈ అన్నం అనేది పొడి పొడిలాడుతూ ఉండాలి. అన్నం ఇక్కడ వేడిగానే ఉందండి. వేడిగా ఉన్నప్పుడే దీనిలో కొంచెం కరివేపాకు అలాగే ఒక టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా నూనె వేయటం వల్ల మనం అన్నం అనేది పొడి పొడిగా ఉంటుంది, మెత్తబడకుండా ఉంటుంది. అలాగే కరివేపాకు కూడా టేస్ట్ అనేది బాగుంటుంది వేడి మీద వేస్తే. ఇలా అంతా కూడా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలోకి సుమారుగా ఒక యాభై గ్రాములు తీసుకున్నానండి చింతపండు. ఈ చింతపండుని ఒక గిన్నెలోకి వేసుకొని దీనిలో వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు వేయటం వల్ల మనకి చింతపండు త్వరగా నానుతుంది. కనీసం ఒక పదిహేను నిమిషాలు దీన్ని అలాగే వదిలేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు ఎండుమిర్చి, అలాగే one and half teaspoon ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇది ఆవ కోసం అండి, పులిహోరలో వేసే పొడి చాలా బాగుంటుంది పొడి వేయటం వల్ల. ఇవి ఇలా వేగాక వీటిని ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. కొంచెం చల్లారనిచ్చి దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలండి.
ఇక్కడ చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు మనకి నానిపోయిందండి. దీనిలోని మొత్తం కూడా మనం చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఇలా చింతపండు మొత్తం గుజ్జుని తీసుకోవాలి. దీనిలోని మరిన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి బాగా పిసికి మనం చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఇలా గుజ్జుని తీసుకున్నాక మనకి ఇలా మిగిలి ఉంటుంది కదా, దీంతో చింతపండు రసం కానీ చారు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో చింతపండు గుజ్జుని అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. రైస్ కూడా సరిపడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి అంతా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. బెల్లం వేయటం వల్ల పులుపు అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చూసారు కదా, ఇక్కడ మనకి చింతపండు గుజ్జు అనేది బాగా దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడితే చాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం అన్నంలోకి వేసుకోవాలి.
ఈ గుజ్జు మొత్తాన్ని కూడా వేసుకున్నాక దీన్ని బాగా అన్నానికి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఉప్పు చింతపండులోనే వేసామండి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి నేను దీనిలోనే వేసాను కదా, కావాలంటే మీరు కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు పచ్చిమిర్చిని. ఇలా అంతా కూడా బాగా కలుపుకొని మిక్స్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, one and half teaspoon ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. నేను కొంచెం ఎక్కువగానే వేసాను. దీనిలోనే ఒక ఐదు ఎండుమిర్చి, అలాగే ఒక పది జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ముందే వేస్తే నల్లబడతాయండి, అందుకే నేను తర్వాత వేసాను. ఇష్టం లేని వాళ్ళు జీడిపప్పు వేసుకుపోయినా పర్లేదు. దీనిలో ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇంగువను ఒక పావు టీ స్పూన్ వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని కూడా ఈ రైస్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పుని వేసుకోవచ్చండి. అలాగే మనం ముందుగా తయారు చేసుకున్న పొడిని కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ గుడిలో prasadam పులిహోర రెడీ అయిపోయింది. మీరు
నాలుగో ప్రసాదంగా గోధుమ రవ్వ బెల్లంతో కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి వేడయ్యాక దీనిలోకి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ని వేయించి తీసుకోవాలి. జీడిపప్పులు ఒక పది వేసుకున్నానండి, వాటిని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొంచెం వేగాక కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగాక వీటిని ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తిరిగి అదే నెయ్యిలోకి గోధుమ రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సన్నగా ఉన్న గోధుమ రవ్వ తీసుకున్నాను నేను. రవ్వని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్ర గోధుమ రవ్వ ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు. గోధుమ రవ్వని వేగేటప్పుడే మరొక పక్క స్టవ్ మీద నాలుగు కప్పుల వాటర్ని మరిగించుకోవాలి. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల నీళ్ళని వేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని మరిగించుకోవాలి. చూసారు కదా, రవ్వ కూడా వేగుతూ ఉంది. లో ఫ్లేమ్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగాక దీనిలోకి మరుగుతున్న వాటర్ ఉన్నాయి కదా, మరొక పక్క స్టవ్ మీద వాటిని యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్ళని మరిగించి వేసుకుంటే మనకి రవ్వ అనేది చక్కగా ఉడుకుతుంది. వేడి నీళ్ళని వేసుకున్నాక చక్కగా మిక్స్ చేస్తూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
గోధుమ రవ్వ చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇలా మెత్తగా ఉడకాలండి, ఇక్కడ చూపించిన విధంగా. గోధుమ రవ్వ మెత్తగా ఉడికాక దీనిలోకి ఒక కప్పు బావు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోవాలి. స్వీట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ చూసి అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలా కలుపుతూ దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో కొంచెం నెయ్యి ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. నెయ్యి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే దీనిలోకి నేను ఒక చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసానండి. మనకి గుళ్ళో prasadam టేస్ట్ అనేది వస్తుందన్నమాట ఇలా వేయటం వల్ల. ఉంటే వేసుకోండి, లేదంటే పర్లేదు. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కేవలం ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా స్వీట్ చేయాలనుకున్నప్పుడు చాలా తక్కువ టైంలో దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు ఐదవ ప్రసాదంగా మినపగారెలను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి.
మినపగారెలను తయారు చేయడానికి నేను ఇక్కడ మినపగుళ్ళు తీసుకున్నానండి. నేను వచ్చేసి ఇక్కడ రెండు కప్పుల వరకు తీసుకున్నాను. మీరు మినపపప్పు తీసుకున్నట్లయితే పొట్టుతున్న పప్పుని దాన్ని కూడా తీసుకోవచ్చు. వీటిని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. రెండు సార్లు శుభ్రంగా కడగాలండి. కడిగాక దీనిలోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని కనీసం ఒక నాలుగైదు గంటల పాటైనా నానబెట్టుకోవాలి. పప్పు ఇలా చక్కగా నానాలండి. నేను ఇక్కడ ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టాను. ఆ తర్వాత నేను ఇక్కడ గ్రైండర్లో వేసుకుంటున్నాను. ఇలా పప్పు అంతా గ్రైండర్లోకి వేసుకున్నాక దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ని కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకోవాలి. మనం పిండి కన్సిస్టెన్సీ చూసి యాడ్ చేసుకోవాలి. మీరు మిక్సీలో చేస్తున్నట్లయితే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఇలా ఉన్నాక దీన్ని పక్కన పెట్టుకోవాలి. తీసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి కొన్ని అల్లం ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పిండిలోకి వేసుకోవాలి. పిండిలోకి వేసుకున్నాక అంతా కూడా బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మీకు కనుక కొంచెం పల్చగా అయినట్లయితే రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండి కానీ లేదంటే రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ కానీ వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని వాటర్లో వేసి చెక్ చేసుకోవచ్చండి. చూసారు కదా, బాగా పైకి తేలుతూ ఉంది. ఇలా ఉంటే పిండి కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు చేతికి తడి చేసుకొని ఏదైనా షీటు కానీ పాల కవర్ కానీ తీసుకొని దాన్ని కూడా కొంచెం తడి చేసుకొని కొద్దిగా పిండిని తీసుకోవాలి. చేతిలోకి తీసుకొని ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. చేతికి తడి చేయటం వల్ల మనకి చేతికి పిండి అతుక్కోకుండా చక్కగా వస్తాయి. ఇలా చేసుకొని గుండ్రంగా మధ్యలో హోల్ పెట్టుకోవాలి. మీకు పల్చగా కావాలంటే కొంచెం పల్చగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం మందంగా వేసానండి. చక్కగా బాగుంటాయి మందంగా వేస్తే గారెలు, మన హోటల్లో ఉన్నట్లే ఉంటాయి. ఇలా చేతిలోకి తీయగానే మనకి చక్కగా వచ్చేస్తాయండి. ఇలా గారెలన్నీ కూడా నూనెలోకి వేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడి మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇలా నేను ఇక్కడ ఒక నాలుగు గారెల వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ గారెల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. బాగా ఎర్రగా కాలనివ్వాలి. ఇలా రెండు వైపులా కూడా ఎర్రగా కాలేలాగా కాలనివ్వాలి. చూసారు కదా, గారెలు చక్కగా ఎర్రగా అయ్యాయి. ఇలా కొంచెం ఎర్రగా అయ్యాక వీటిని బయటకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తిరిగి మళ్ళీ ప్యాన్లోకి గారెలను వేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా అన్ని గారెలను కూడా తయారు చేసుకోవాలి. గారె చేసేటప్పుడు ప్రతిసారి చేయిని తడి చేసుకుంటే మనకి గారెలు చక్కగా వస్తాయి. ఇలా గారెలన్నీ కూడా వేసేసుకోవాలి. చాలా చక్కగా గుండ్రంగా వస్తాయండి. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఆయిల్ కూడా పెద్దగా పీల్చుకోవండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంట్లో ఏదైనా పండగ కానీ స్పెషల్ వెకేషన్ ఉన్నప్పుడు కానీ గారెల్ని ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా చక్కగా వస్తాయండి.
ఇప్పుడు ఆరవ ప్రసాదంగా Poornam burelu ఎలా తయారు చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. మినపగుళ్ళు వేసుకున్నాక దీనిలోకి ఒక కప్పు బావు వరకు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం అలాగే మినపప్పు నేను కలిపి వేసుకున్నాను, మీరు కావాలంటే విడివిడిగా కూడా వేసుకోవచ్చు. రెండుసార్లు శుభ్రంగా కడిగిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని కనీసం ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు విడివిడిగా కూడా నానబెట్టుకోవచ్చు. ఇలా చక్కగా నానాలండి. ఇలా నానాక వీటిని ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. మీరు గ్రైండర్లో కూడా గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. బియ్యం మరీ ఎక్కువగా వేయకూడదండి, ఒక కప్పుకి కప్పు బావు వేస్తే సరిపోతుంది. ఇక్కడ చూపించిన విధంగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. పిండిని వాటర్ ఎక్కువగా వేయకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసి తీసుకోవాలి. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ యాడ్ చేశాను నేను ఇక్కడ. దీనిలో నేను ఇక్కడ కొద్దిగా బెల్లం వేస్తున్నానండి. మేము బెల్లం వేస్తాము, మీరు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం వేయటం వల్ల లోపల కూడా పైన పూర్ణం కూడా కొద్దిగా తీపిగా చాలా టేస్టీగా ఉంటుంది. పిండి కన్సిస్టెన్సీ ఇక్కడ చూపించిన విధంగా ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. చక్కగా పూర్ణం కూడా మనకి ఇలా అంటుకుంటుంది.
దీనిపైన మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం లోపల పూర్ణం పిండిని తయారు చేసుకుందాం. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు పచ్చెనపప్పు వేసుకొని శుభ్రంగా కడిగి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. గంట తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, పప్పు చక్కగా నానింది. ఇలా నానితే సరిపోతుందండి. దీన్ని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. పప్పు మొత్తం కుక్కర్లోకి వేసుకున్నాక దీనిలోకి ఒక కప్పున్నర వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. లేదంటే పప్పు మునిగేంతవరకైనా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. కుక్కర్కి విజిల్ కూడా పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చాక పూర్తిగా కుక్కర్ గాలంతా పోయాక మూత తీసుకొని చూసుకోవాలి. పప్పు చూసారు కదా, ఇక్కడ చక్కగా ఉడికింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. దీనిలో ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే దాన్ని ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఫిల్టర్ చేసుకున్నాక ఈ పప్పుని ఇక్కడ చూపించిన విధంగా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. కావాలంటే మిక్సీలో కూడా వేసి గ్రైండ్ చేసి తీసుకోవచ్చండి, కానీ ఇక్కడ ఈజీగానే మెత్తగా అయిపోయింది కాబట్టి మనం ఒకసారి మెదుపుకుంటే సరిపోతుంది. దీనిలోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి అలాగే వేసేసుకొని అన్నీ కూడా బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది బాగా దగ్గర పడేంత వరకు కూడా ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. ఫైనల్గా కొంచెం దగ్గర పడ్డాక ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకొని ఇలా బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మనకి పప్పు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, ఇలా అయితే సరిపోతుందండి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మనం ఉండలుగా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకొని ఉండలుగా తయారు చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఈ సైజు ఉండల్ని తయారు చేస్తున్నాను. వీటిని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా ఎన్నైతే అవుతాయో అన్నీ కూడా తయారు చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ ఒక పది ఉండల వరకు అయ్యాయి. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పిండిని పిండిలోకి ఒక్క చిటికెడు వరకు బేకింగ్ సోడా వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేయకూడదు. మీరు గ్రైండర్లో చేస్తున్నట్లయితే అసలు బేకింగ్ సోడా వేయాల్సిన అవసరమే లేదు. కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేయకూడదు. వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత పూర్ణాలు తీసుకొని వీటిలోకి వేసుకోవాలి. వేసుకొని వీటికి పిండి బాగా పట్టించాలి. ఇక్కడ చూపించిన విధంగా పిండి బాగా పట్టించి ఇలా వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఆయిల్ మరీ ఓవర్ హీట్ ఉండకూడదండి, మీడియంగా హీట్ ఉండాలి. ఇలా ఎన్నైతే పడతాయో కళాయికి అన్నీ వేసేసుకోవాలి. ఇలా డిప్ చేసుకుని వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. వెంటనే కదిపించకుండా కొంచెం ఫ్రై అయ్యాక కదిలించాలి, లేదంటే పూర్ణం మనకి బయటకు వచ్చేస్తుంది. ఇలా రెండు వైపులా కూడా ఎర్రగా కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఎర్రగా కాలనివ్వాలి.
ఇక్కడ పూర్ణాలు చక్కగా ఎర్రగా అయిపోయాయి కదా, ఈ టైంలో మనం బయటకు తీసేసుకోవాలి వీటిని. ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలాగే మిగతా పూర్ణాలు కూడా తయారు చేసుకోవాలండి. ఇలా ఎన్నైతే అవుతాయో అన్నీ కూడా చేసేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా కాలాక వీటిని కూడా బయటకు తీసేసుకోవాలి.
ఈ ఆరు రకాల prasadam రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.